చంటి చిలక పచ్చ రంగులో ఒక శారీని సెలెక్ట్ చేసి సింధూరాకి ఇస్తాడు. నేను ప్రేమించిన అమ్మాయిని కలుసుకునేంత వరకు, పెళ్లి చేసుకునేంత వరకు ఈ చీరని మీ దగ్గరే ఉంచండి అమ్మాయి గారు అని అయితే చెప్తాడు. ఆ చీరని సింధూర కట్టుకొని చాలా తెగ మురిసిపోతూ ఉంటుంది. ఎందుకంటే చంటి ప్రేమించిన అమ్మాయి ఎవరు? సింధూరానే కదా. సింధూరానే కదా చంటి ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. కానీ ఆ పెళ్ళి అనుకోకుండా జరిగినా చంటి మాత్రం దాన్ని ఒక పెళ్లిలాగా చూడడం లేదు. కానీ సింధూర మాత్రం దాన్ని మనస్ఫూర్తిగా అంగీకరించి చంటినే తన భర్త అన్నట్టు అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ చీరను కట్టుకొని చక్కగా ముత్తైదులాగా అలంకరించుకొని బొట్టు, పూలు, గాజులు అన్నీ పెట్టుకొని అద్దంలో చూసుకొని మురిసిపోతూ చంటి కట్టిన తాళిని కళ్ళకి అద్దుకొని దండం పెట్టుకుంటూ ఉంటుంది. అయితే ఇక్కడే ఒక పెద్ద ట్విస్ట్. చంచలమ్మ సింధూరా అనుకుంటూ పెద్దగా అరుచుకుంటూ వస్తుంది. ఇంక ఏముంది, చంచలమ్మ అరుపులు విన్న సింధూర ఒక్కసారిగా భయపడిపోతుంది. తనని ఆ విధంగా చూస్తే, అంటే కట్టు, బొట్టు, చీర, పూలు ఇవన్నిట్లో చూస్తే ఇంకా ఏమైనా ఉందా, సింధూరాకి చంటికి పెళ్ళైన విషయం తెలిసిపోతుంది కదా అని కంగారు పడిపోతూ ఉంటుంది. కానీ ఇక్కడ ఒక విషయం ఏంటి అంటే, సింధూరాకి పెళ్లి చేస్తానని చంచలమ్మ చెప్తే ఆ పెళ్లికి అంగీకరిస్తున్నాడు చంటి. తనేదో అంటే చంటి సింధూరాని ఏదో ప్రాణాలు కాపాడడం కోసమే తాళి కట్టాడు అన్నట్టుగా అది నిజమైన పెళ్లిలాగానైతే భావించడం లేదు. మరి వీళ్ళిద్దరి విషయంలో ఏం జరగబోతుందో కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.